హలో అండి, మా పాపకి 5 ఇయర్స్ అండ్ పాపకి ఆధార్ కార్డు ఉంది. చూడండి, ఆధార్ కార్డు ఉంది. ఈ ఆధార్ కార్డుతో వచ్చినాక కూడా మా పాప దగ్గర 50 రూపాయలు టికెట్ తీసుకున్నారు. అంటే ఇదిగో చూడండి, టికెట్ 100 రూపాయలు. హన్మకొండ నుండి చెల్పూర్కి వెళ్ళే టికెట్ ప్రైస్ 50 రూపీస్. పాపకి బాబుకి కలిపి 100 టికెట్ అయితే తీసేసుకున్నారు. నాకు దీనికి సమాధానం కావాలి. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో నాకు దీనికి ఆన్సర్ కావాలి. ఆయన బస్ ఎక్కిన ప్యాసింజర్స్తో ఎట్లా మాట్లాడుతున్నారంటే చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నారు. ఈ ఏ ప్యాసింజర్స్ కూడా దీన్ని అయితే యాక్సెప్ట్ చెయ్యరు. నేనైతే అసలు యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు.
అందరికీ అన్నీ ఇస్తున్నారు, పిల్లలు మాత్రం పట్టించుకోరండి సార్. వాళ్ళే పాపం చేశారు. ఓహోహోహో, పిల్లలకి ఓటు హక్కు లేదనా?
కండక్టర్లు వాళ్ళు మమ్మల్ని ఏదో పుణ్యానికి తీసుకుపోయినట్టు, ఫ్రీగా మమ్మల్ని తీసుకుపోయినట్టుగా రూడ్ బిహేవ్ చేస్తున్నారు. చాలా రూడ్గా మాట్లాడుతున్నారు. వంద వంద రూపాయలు మేము టికెట్ ప్రైస్ ఇచ్చి కూడా మాటలు పడాల్సి వస్తుంది. దాదాపు 1 ఇయర్ అవుతుంది ఫ్రీ బస్ పెట్టి. ఈ ఫ్రీ బస్లో మేము ట్రావెల్ చేయబట్టి కూడా 1 ఇయర్ అవుతుంది. ఈ రోజు కొత్తగా రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడుతూ డబ్బుల గురించి లేదంటే పాపది టికెట్ అప్డేట్ చేయమని చాలా రూడ్గా మాట్లాడుతున్నారు. దీనికి నాకు సమాధానం ఈరోజు తెలియాలి.